Welcome to CJ TV. ఈరోజు మన స్టూడియోలో Sr Journalist kiran గారు ఉన్నారు. నిన్న జరిగినటువంటి amaravathi పునర్నిర్మాణ సభ తీరుతెన్నులు ఎలా జరిగింది, ఏమిటి అనే విషయం మీద వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి కిరణ్ గారు.
నమస్తే సార్.
కిరణ్ గారు, నిన్న ప్రైమ్ మినిస్టర్ గారి సభ ఎలా జరిగింది? దాంట్లో ప్రధాని గారు కానివ్వండి, సీఎం కానివ్వండి, డిప్యూటీ సీఎం కానివ్వండి, వాళ్ళు మాట్లాడిన దాన్ని విధానం ఎలా ఉంది? దానివల్ల నిజంగా amaravathi కి ఎటువంటి లాభం చేకూరుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇది రెండు రకాలుగా మనము డిస్కస్ చేసుకోవాలి సార్. ఒకటి, సభ ఎట్లా జరిగింది. ఎందుకు అంటే మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాలి, సభ ఎలా జరిగిందంటే, గతంలో ఇదే amaravathi లో జరిగిన సభలో చాలా అపశృతులు దొర్లాయి. ఎన్నికల ముందు జరిగింది ఒక సభ. ప్రధానమంత్రి నరేంద్ర modi గారు స్వయంగా జోక్యం చేసుకొని మీరు అది దిగండి, ఇక్కడ చూడండి, అటు చూసుకోండి, ఇటు చూసుకోండి అని పదే పదే పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఒక రకంగా ఒక ప్రధానమంత్రి సభలో పాల్గొంటుంటే అన్ని అపశృతుల, ప్రధానమంత్రి స్వయంగా పాల్గొని ఇవన్నీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుందా? సో ఇందులో కావాలని చేశారా అని కొంతమంది పోలీస్ అధికారుల మీద కూడా దీని మీద కొంత దర్యాప్తుకు ఆదేశించారు. దాని తర్వాత ఏం జరిగిందనేది మనకు తెలియలేదు. కానీ అది యాదృచ్ఛికంగా వాళ్ళ నిర్వహణ లోపం చాలా స్పష్టంగా కనపడింది.
ఓకే ఓకే
సో ఇవాళ అదే amaravathi లో మళ్ళీ ఇంకో సభ జరిగింది.
ఓకే. మీరు చెప్పేది 10 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సభ, ఎన్నికల ముందు జరిగిన సభ గురించి.
కాదు కాదు, మొన్న ఎన్నికల ముందు జరిగింది. ఎన్నికల ముందు జరిగిన సభ చాలా అపశృతులు చోటు చేసుకున్నాయి.
Okay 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 okay.
So ఇప్పుడు మళ్ళీ రెండోసారి అక్కడే సభ జరిగింది, అంటే ఆ ప్రెమిసెస్లో, అదే ప్రాంతంలో.
అవును.
సో ఇందులో సభ ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా చాలా సజావుగా పకడ్బందీగా సాగింది సభ. సో ఆయనతోటి దాదాపు 8,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఇతర అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం జరిగింది. అలాగే దాదాపు 40,000 కోట్ల రూపాయల పైగా amaravathi లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన జరిగింది.
అవును.
అంతా కూడా ఈ బటన్ సిస్టమ్ ద్వారా ఇక్కడి నుంచి ఆయన రిమోట్ పద్ధతిలో దాన్ని ఆపరేట్ చేశారు. సో సభ జరిగిన తీరు బాగుంది, స్పీచెస్ చాలా బాగున్నాయి. అంటే chandrababu నాయుడు గారు ఎప్పుడూ chandrababu నాయుడు గారు అంత నవ్వింది నేను చూడాల. ఇప్పుడు నరేంద్ర modi గారు మాట్లాడుతున్న సందర్భంలో chandrababu నాయుడు గారు ముసిముసి నవ్వులు. ఒక రకంగా చెప్పాలంటే chandrababu నాయుడు గారు నవ్వును మనం తక్కువ చూస్తాం, సీరియస్గా ఉంటారు ఆయన.
అంత అవును. అంత ఆయన అవునవును.
దీని మీద మన గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా విమర్శలు వచ్చినాయి, కొంచెం నవ్వవాయ, నవ్వడం ఒక భోగం అంటాడు రాజశేఖర రెడ్డి.
అవును. అవును.
సో ఇలాంటి విమర్శలు ఎదుర్కొన్న chandrababu నాయుడు గారు ఇవాళ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా కనిపించారు. ఒక రకమైన అంటే చాలా ఆనందంగా కనిపించారు.
అవును.
ఓవరాల్గా చాలా ఆనందంగా కనిపించారు ఆయన. అదేవిధంగా pawan kalyan గారు స్పీచ్ కావచ్చు, లోకేష్ గారి స్పీచ్ కావచ్చు, chandrababu స్పీచ్ కావచ్చు, ఈయన నలుగురు స్పీచ్లు చాలా బాగున్నాయి. ఇందులో ఓవరాల్గా మనం చెప్పుకోదగింది ఏంటంటే chandrababu గారు నరేంద్ర మోదీని ఎంతైతే ప్రశంసించారో అంతకు మించి ప్రశంసలు నరేంద్ర మోదీ గారు గుప్పించడం అనేది ఇవాళ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆనందోత్సాహాలు నింపుతా ఉంది.
ఎస్. అది కాదు కిరణ్ గారు, ఒక్కడ చిన్న ఇంటరప్షన్. ఇప్పుడు మీరు అన్నారు modi గారు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు అదేవిధంగా pawan kalyan విషయంలో కూడా ఎక్కడ ఏ భేషజాలు లేకుండా, నేను ఒక ప్రధానమంత్రి, ఆయన ఒక డిప్యూటీ సీఎం అని కానీ, చంద్రబాబు నాయుడు నేను modi సమకాలీకులం అనేటువంటి పరిస్థితి కానీ లేకుండా, ఆయన సీఎంగా ఉన్నప్పుడే నేను నేషనల్ పాలిటిక్స్లో యాక్టివ్గా ఉన్నాను నేను అనేది ఆయనకు ఒకప్పుడు ఉండేది.
అవును,
కానీ ఎటువంటి ఉన్న వాస్తవమే అది.
బహిరంగంగా కూడా చెప్పాడు కదా చాలా సందర్భాల్లో ఆయన.
వాస్తవమైనప్పుడు కూడా ఎటువంటి భేషజాలు లేకుండా ఒకరినొకరు ఆ విధంగా మాట్లాడుకోవడం అనేది ఇది ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ లాగా సామాన్య మనిషి అనుకుంటారు.
ఒక సహృద్భావ, ఎస్ ఎగ్జాక్ట్లీ మీరు కరెక్ట్ మాట అన్నారు. ఒక సహృద్భావ వాతావరణంలో ఈ సభ జరిగింది. ఇందులో ఎవరు ఎలాంటి భేషజాలకు వెళ్ళలేదు. సహజంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారు కాబట్టి ఆయనతో మనకు అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించారు. ఏమని? సో టెక్నాలజీలో ఈయన చాలా కింగు, చాలా గొప్పగా చేశారు. ఇవాళ యూపీఐ పేమెంట్స్ దగ్గర నుంచి అనేక అంశాలు ప్రస్తావిస్తూ వీటన్నిటికీ నాంది పలికారు. సో టెక్నాలజీని ఉపయోగించడంలో ఈయన దిట్ట అని చెబుతూ నరేంద్ర మోదీ గారు ఎంత గొప్పవారో చెప్పారు.
అవును.
అదే సమయంలో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ అసలు టెక్నాలజీలో గొప్ప నన్ను చెప్తున్నాడు ఆయన, అసలు ఆయన చూసి నేను నేర్చుకున్నానని ఈయన చెప్పాడు.
గుజరాత్ సీఎం గానే ఉన్నప్పుడు బృందాన్ని కూడా పంపించారు హైదరాబాదు.
గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఏ రకంగా ఆయన చేస్తున్నారో నేను స్టడీ చేయించాను, అది అమలు చేసుకున్నాను సో అని చెప్పారు.
అవును.
ఎందుకంటే 1996 నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన సబ్జెక్టు కరెక్షన్ 2001 నుంచి 4 మధ్య ఆయన సీఎంగా స్టార్ట్ అయింది ఆయన జర్నీ.
అవును. అవును.
సో అప్పుడే ఆయన జర్నీ స్టార్ట్ అయింది. అంటే అంతకుముందే చంద్రబాబు నాయుడు గారు బ్రాండింగ్ పడిపోయింది.
అవును. అవును.
నరేంద్ర మోదీ గారి కంటే చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఆ రోజు చాలా పెద్దది.
అవును. అవును.
దేశ విదేశాల నుంచి అనేక మందిని తీసుకొచ్చాడు. హైటెక్ సిటీకి ఇక్కడ అంకురార్పణ చేశారు. ఆ తర్వాత బిల్ గేట్స్ వచ్చారు, తర్వాత బిల్ క్లింటన్ వచ్చారు.
అవును.
ఇలాగ అనేక మంది ఇక్కడికి రావడం, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్, హైదరాబాద్ అంటే ఒక బ్రాండ్ ఆ రోజు నుంచి తీసుకొచ్చారు.
అవును.
సో వాస్తవం, ఆ వాస్తవాన్ని ఇవాళ నరేంద్ర మోదీ గారు అంగీకరించడం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఆనందోత్సాహాలు నింపింది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నీ నుంచి నేను నేర్చుకున్నానని చెప్పలేదు ఆయన. ఇప్పుడు ఇవాళ ఆయన ఓపెన్ గా చెప్పారు, మీ నుంచి నేను నేర్చుకున్నానండి అని.
అవును. అవును.
అంటే ఒక రకమైన సహృద్భావ వాతావరణం. ఇంతకుముందు ఎట్లా ఉండిందంటే ఆయన మనం ఎందుకు పొగడాలి అనే భావన నుంచి సో చంద్రబాబు నాయుడు గారి గురించి వాస్తవాలు చెప్పాలని చెప్పినట్టుగా అనిపించింది ఫస్ట్ థింగ్.
అవును.
రెండోది, లోకేష్ గారి స్పీచ్లో ఒక రకంగా ఒక మంచి పంచ్ డైలాగులు రాసుకున్నారు లోకేష్ గారు.
హ్మ్. హ్మ్.
రాసుకొని పాకిస్తాన్ని మనము ఏం చేయగలము అంటూ పాకిస్తాన్ ఒక దెబ్బతో మనం సర్వనాశి ఈ మ్యాప్ నుంచి లేకుండా చేయగలమన్న రీతిలో కొన్ని డైలాగులు ఆయన చెప్పింది చాలా ఆకట్టుకున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పెషల్లీ నరేంద్ర మోదీ గారి గురించి ఒక రేంజ్లో పొగడ్తల వర్షం కురిపించారు. నమో అంటే ఏంటి అనేది రిథమెటిక్ గా చెప్పారు.
హ్మ్. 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 అవును.
కాకపోతే నారా లోకేష్ గారు అంత డెలివర్ చేయడంలో అంత సిద్ధహస్తులు కాదు కాబట్టి మంచి స్క్రిప్ట్ బాగుంది, బట్ ఆయన ట్రైడ్ his best అన్నట్టు అనమాట.
హ్మ్. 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 బెస్ట్. ఓకే. ఓకే.
ఇక సహజంగానే pawan kalyan గారు తన స్పీచ్లో ఎవరికీ తెలియని అంశాన్ని pawan kalyan గారు చెప్పారు.
హ్మ్. హ్మ్.
బహుశా నరేంద్ర మోదీ గారు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు.
అదే.
అనికేత్ అనేది ఈయన పేరు, ఈయన సంఘులో ఉన్నప్పుడు ఈయన పేరు అనికేత్.
ఆ! అవును. <chuckles> హ్మ్. అది ఇంతమందికి తెలుసనే విషయం ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయినట్టు కనిపించింది.
అసలు ఈ అంశాన్ని ప్రస్తుతానికి దేశంలో ప్రస్తుతం ఎవరు మాట్లాడిన ఈ అంశాన్ని ఎవరు ప్రస్తావించలే.
అవును. హ్మ్. అది చాలా బాగా నచ్చింది కిరణ్. ఏదంటే అనికేతుడు అంటే ఇల్లు లేనివాడు, ఇల్లు లేని శివుడి పేరు పెట్టుకున్న అతను మనకి amaravathi ఇల్లు లాంటి రాష్ట్రానికి మనకి ఇల్లు ఇచ్చాడు.
ఎంత బాగా దాన్ని అనికేత్ అనే పేరున్నది అని దాన్ని ఎంత ఎలా డెలిబరేట్ గా చెప్పారంటే చాలా అద్భుతంగా చెప్పారు.
<laughs> హ్మ్.
బహుశా నరేంద్ర మోదీ గారు కూడా ఊహించలేదు అలాంటి ఒక సంభాషణ ఆయన స్పీచ్ ఆయన ఇచ్చారు.
ఊహించి ఉండరు. హ్మ్.
సహజంగానే దేశభక్తి అంటే pawan kalyan గారిలో మెండుగా ఉంటది కాబట్టి దేశభక్తికి సంబంధించి ఆయన కొన్ని ఒక ప్రతిజ్ఞలాగా చేసి అంతా చాలా చక్కగా మాట్లాడారు.
హ్మ్.
సో ఓవరాల్గా ఈ అన్నింటిలో నరేంద్ర మోదీ గారి స్పీచ్ కూడా వీళ్ళందరిని ఉటంకిస్తూ తెలుగులో మాట్లాడుతూ అలరిస్తూ మళ్ళీ chandrababu గారు pawan kalyan మనమే డెవలప్ చేయాలి దీన్నంతా చెప్పేది తాను బాధ్యత తీసుకున్నట్టుగా మాట్లాడటం అనేది కూడా ఈ చాలా బాగా అనిపించింది.
హ్మ్.
ఓవరాల్గా పవన్ కళ్యాణ్ని ఒక దశలో pawan kalyan దగ్గు స్పీచ్ తర్వాత దగ్గుతుంటే దగ్గర పిలిచి తన జేబులో ఉండే ఒక దగ్గు బిళ్ళని ఆయనకి ఇవ్వటం, సో అది చాలా మందిని ఆకట్టుకుంది.
హ్మ్. <clears throat> హ్మ్. కాప్సు. <laughs> అవును.
అది జాతీయ స్థాయిలో అది వైరల్ అయింది ఆ క్లిప్.
హ్మ్. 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 హ్మ్.
సో pawan kalyan అంటే నరేంద్ర మోదీకి ఎంత ప్రేమ, ఇది సహజంగానే చాలా మందికి తెలిసిన విషయం, మళ్ళీ మరొక్కసారి రుజువైంది.
ప్రేమ. అవును. ఆ!
pawan kalyan గారిని ప్రస్తావిస్తూ ఉర్జవాన్ అంటే శక్తిమంతుడైన నాయకుడు అని ప్రతి సందర్భంలో pawan kalyan గారిని ఎలివేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
సో ఉర్జవాన్ ఈసారి కూడా శక్తిమంతుడు, అలాగే ఇంతకుముందు ఆంధీ, సో ఇలాగనమాట pawan kalyan గారిని ఆయన ప్రైజ్ చేస్తారు ఎస్పెషల్లీ.
హ్మ్. ఆ! తుఫాన్. <laughs> అవును. హ్మ్.
సో pawan kalyan మీద ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రేమ ఉంది, ఎప్పుడు దాన్ని చాటుకుంటూనే ఉంటాడు.
హ్మ్.
pawan kalyan మీద ప్రేమ ఎందుకు అంటే pawan kalyan అనే వ్యక్తి నిజాయితీ పరుడు అనేది ప్రేమ ఆయనకి.
హ్మ్. యెస్.
సో ఒక chandrababu గురించో ఇంకొకరి గురించో మాట్లాడచ్చు, కానీ అదంతా కూడా ఆ సందర్భానికి అనుగుణంగా.
హ్మ్.
chandrababu నరేంద్ర మోదీ గతంలో తిట్టుకున్నారు, మనం చూసుకున్నాం కదా, నరేంద్ర మోదీకి పెళ్లి కూడా కాలేదు, నరేంద్ర మోదీకి ఏం తెలుస్తాయి బాధలని, సో ఆ రకంగా మాట్లాడిన వాళ్ళు కూడా chandrababu నాయుడికి మేము నిధులు ఇస్తే దుర్వినియోగం చేశాడని వాళ్ళు అన్నారు.
అవును. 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 హ్మ్. బాధలేం తెలుస్తాయి. అన్నారు. అవును.
సో ఉప్పు నిప్పులా ఉన్న వాళ్ళు ఇవాళ మళ్ళీ సహృద్భావ వాతావరణంలోకి రావటం అంతా pawan kalyan గారి కృషే అని చెప్పాలి. ఈవెన్ దో ఇప్పుడు మాట్లాడిన మాటలు కూడా సందర్భోచితంగా ఒకళ్ళనొకళ్ళు పొగుడుకొని ప్రశంసించుకుని ఉండొచ్చు, కానీ pawan kalyan పట్ల ఆయన చూపిస్తున్న ప్రేమను మాత్రం ప్రత్యేకంగా చెప్పుకోవాలి మనం.
అవును. అవును.
ఈ ప్రతి సందర్భంలో pawan kalyan గారి నిజాయితీ, ఇవాళ కూడా pawan kalyan గారిని ఎందుకు ఆయన చెప్పినంత మాత్రాన జాతీయ స్థాయిలో రెండు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి చెప్పినంత మాత్రాన ఒక చిన్న రాష్ట్రం కోసం అంటే దాంట్లో వాళ్ళ భాగస్వామ్యం చాలా తక్కువ ఉంటుంది.
అవును.
అలాంటి చోట్ల ఆయన చెప్పినట్టు విని భాగస్వామ్యం పెట్టుకోవటానికి, పొత్తు పెట్టుకోవడానికి ముందుకు రావటం అంటే pawan kalyan గారికి ఇస్తున్న విలువ అది.
విలువ అది. అంతే అంతే అంతే.
ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు, ఇతను దొంగ రాజకీయాలు చేయడు, కన్నింగ్ రాజకీయాలు చేయడు, ఇతను చాలా నిజాయితీ పరుడు, హృదయంతో ఆలోచిస్తాడు.
అవును. చెయ్యడు. చేయడు.
ఇలాంటి వాడు మనతో పాటు ఉండాలి అని అందుకు ఆయన బ్రదర్లీ అంటే ఒక తమ్ముణ్ణి, చిన్న తమ్ముడిని చూసినట్టు చూస్తాడు. అది స్పష్టంగా ప్రతి సందర్భంలో మనం చూస్తాం. ఇవాళ కూడా నిన్న ఆ సభలో కూడా అది మనం స్పష్టంగా చూసాం. సో ఆయన అక్కడికక్కడికి ఆయనకు దగ్గుబిళ్ళ ఎక్కడొచ్చిందంటే బహుశా ఆయన రెగ్యులర్ గా ఉంచుకుంటాడేమో స్పేర్లో, ఎప్పుడైనా కాస్త అంటే మాట్లాడాలి కదా, మాట్లాడుతున్నప్పుడు గొంతు బొంగురు పోవడం ఇలాంటివి వచ్చినప్పుడు వాడతాడేమో.
ఆయన రెగ్యులర్‌గా ఎప్పుడైనా కఫ్ ఉంటుంటే ఉంచు. ఆ! అవును. నేను లైవ్‌లో ఉన్నప్పుడు ఏదో చాక్లేట్ లాంటిది ఇచ్చాడేంటా అనుకున్నా నేను.
అది తీసుకెళ్ళి ఇచ్చి అదిగో ఇది చూయింగ్, ఇది తిను నీకు తగ్గుతుంది అని చెప్పాడంట.
ఆ! ఆ! ఓకే.
సో అట్లా ఒక రకంగా చెప్పాలంటే సార్, ఒక సహృద్భావ వాతావరణం, కూటమి ఒకళ్ళకొకళ్ళ మీద ఎంత బలమైన బంధం వాళ్ళ మధ్య ఉన్నదనే దాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే. Thank you Kiran గారు.
Thank you sir. Thank you.
ఇంకో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV.